హన్మకొండ జిల్లాలో బీఆర్ఎస్ ఆఫీసుకు జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేయడాన్ని ఆ పార్టీ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది ముమ్మాటికి రాజకీయ కక్ష సాధింపేనని మండిపడుతున్నారు. ఆంధ్రాలో గురువు ప్రతిపక్ష పార్టీ ఆఫీస్ కూల్చితే తెలంగాణలో శిష్యుడు కూడా ప్రతిపక్ష పార్టీ ఆఫీస్ కూల్చాలని చూస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీకి న్యాయస్థానాలపైన నమ్మకముందన్నారు. విషయాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. హైకోర్టును ఆశ్రయిస్తామని బీఆర్ఎస్ కార్పొరేటర్ ఇండ్ల నాగేశ్వర్ అన్నారు. హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ అధికారులు నోటీసులు జారీ చేశారు. గతంలో ఇక్కడ నిర్మించే సమయంలో ల్యాండ్ యాక్విజిషన్ సర్టిఫికేట్ కానీ బిల్డింగ్ పర్మిషన్కి సంబంధించినటువంటి ఆధారాలను కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులకు చూపించాలంటూ నోటీసులు జారీ చేయడం మాత్రం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. అయితే దీనిపైన నిన్న ఆ నల్గొండలో ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు ఆ అక్రమంగా ఆధారాలు లేకుండా నిర్మించారు, వీటిని కూలగొట్టాలని చెప్పేసి నిన్న నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు చేయడము, అదేవిధంగా హన్మకొండలో కూడా ఇక్కడ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ అధికారులు నోటీసులు జారీ చేయడంతో మాత్రమైతే ఇటు రాజకీయాలలో సర్వత్రా చర్చ నడుస్తుంది. అయితే దీనిపైన బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, అంటే పార్టీ కార్యాలయానికి నోటీసులు ఇవ్వడాన్ని కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూస్తున్నారు?
దీన్ని పక్తు రాజకీయ కక్షగా మేము భావిస్తున్నాం. ఎందుకోసానికంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురువు అక్కడ ఆంధ్రాలో స్టార్ట్ చేసిండు. ఆయన స్టార్ట్ చేసిండు కానీ నేను చేద్దాన్ని ఈయన కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తుండు. మేము ఒక ఉద్యమ పార్టీ, ఈ తెలంగాణ కోసం పోరాటాలు చేసి త్యాగాల పునాదుల మీద వచ్చినటువంటి పార్టీ మాది. వాళ్ళు అబద్ధాల పునాదుల మీద వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కనుక ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ నాయరాందర్ రెడ్డి గారికి ఏమడ్డొచ్చిందో మరి పార్టీ ఆఫీస్ మీద చూస్తే వారి పార్టీ ఆఫీస్ ఉన్నదని కనుక ఇక్కడ మాకు నోటీసులు ఇస్తున్నారట. ఆయనకు అంతలో భయం అయితే సెక్యూరిటీ పెట్టుకోవాలి, లేకపోతే ఆయన ఖాళీ చేసి ప్రభుత్వ ఆఫీస్కి ఇచ్చి ఇంకో ఆఫీస్కైనా వెళ్ళొచ్చు ఆయన. కానీ దీని మీద ఉద్దేశంతో ఇక్కడ ఆఫీసును తీసేయాలని ఉద్దేశం చేస్తుండు. మేము పక్తు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఈ ప్రభుత్వం మేము తీసుకున్నాం. తొమ్మిదిన్నర ఏళ్ళ అధికారంలో మేము ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీ యొక్క ఆఫీస్ కూడా మేము నోటీస్ చేయలేదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏ పొలిటికల్ పార్టీకైనా తక్కువ రేటుకు ప్రభుత్వ స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ పాపం వాళ్ళకి తెలియదు, ఎందుకంటే గాంధీ భవన్ అక్రమంగా నిర్మించిన బాపద్దే, అదేమి వాళ్ళు చట్టబద్ధంగా కొన్న ఆఫీస్ కాదు. ఇవాళ ఇక్కడ హన్మకొండ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా అది పార్క్ ప్లేస్, అది వాళ్ళు ఏం కాదు, వాళ్ళే కనారావు వాళ్ళకు గురించే సామెతలు ఎక్కువ ఉన్నది కాంగ్రెస్ వాళ్ళది. ఇవాళ మేము చెప్తున్నాం, మేము చట్టబద్ధంగా చాలా తీసుకున్నటువంటి ఉన్నది. కానీ దీనికి నోటీసులు ఇచ్చి with in short time three డేసే కొంపలు ఉన్నట్టుగా ఇన్ని రోజులు మున్సిపల్ కార్పొరేషన్ తెలియలేదా అండి? పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏమైంది కమిషనర్ గారు? ఇవాళ ఇన్ని రోజులు ఏంది వచ్చేసి ఆడావుడు చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకోసానికి ఒక రాజకీయ పార్టీకి స్థలం ఇచ్చిన తర్వాత తిరిగి కూలగొట్టి తీసుకోవడం ఏంది? దీని వెనుక రాజకీయ ఉద్దేశం కాకపోతే ఇంకొకటి ఏమున్నది? మేము చెప్తున్నాం, మేము చట్టబద్ధంగా ఉన్నాం, మా న్యాయస్థానం మీద నమ్మకం ఉన్నది, మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నోటీస్ పైన వాళ్ళు మాట్లాడుతారు. డెఫినెట్లీ న్యాయస్థానం మీద నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఉన్నాం, మేము ఉంటాం. ఒకవేళ కాదు కూదు అనే అధికార అహంకారంతో కనుక కూలగొట్టాలని చేస్తే ప్రజలందరూ గమనిస్తున్నారు. డెఫినెట్లీ ప్రజల చేతిలో వీళ్ళకి ఎటువంటి పరాభవం కలిగి జరుగుతాయి.
అంటే ఈ పార్టీ ఆఫీస్ కార్యాలయం వేరొక చోట పర్మిషన్ తీసుకొని మరొక చోట నిర్మించారనే ఒక ఆరోపణ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. కలెక్టర్ కూడా గతంలో కంప్లైంట్ ఇచ్చారు. అంటే అది అలా జరిగిందా?
అలా జరగలేదండి. వారికి ఒకటే ఇలా గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఎప్పుడు చూడు జనం ఉంటారు, ఇక్కడ మొత్తం పార్టీ ఆఫీస్ కలకలాడుతాయి. ఆయన భయం పుట్టుకున్నది, ఎట్లా నాకు ఇక్కడ మొత్తం ఉన్నది. మేము ఒకటే చెప్తున్నాం, నీకు నిజంగా భయం ఉంటుంది అనుకుంటే మేము చాలా శాంతియుతంగా చేసినాం. నువ్వు తెలంగాణ ఉద్యమంలో చూసినావు కదా, ఏ రోజున ఇంటి మీద దాడి చేసినామా, ఏ ఒక్కరి ప్రాణం తీసినామా? ఎందుకంత భయపడుతున్నావు, ఎందుకంత ఉలిక్కి పడుతున్నావు? ఇలా ఇక అంత తెలంగాణ ఉద్యమం లోపల కూడా ఈగ మేము ఏం చే శాంతియుతంగా చట్టబద్ధంగా చేసినటువంటి ఉద్యమం మాది. మరి ఈ రోజున ఇలా అధికారం రాగానే మొత్తం కంచెలు వేసుకొని అది చేసుకొని ఈ పార్టీ ఆఫీస్ మీద కన్నెందుకు పడ్డది అంటే ఒక రాజకీయ ఉద్దేశంతో దురుద్దేశంతో ఇక తెలంగాణ వ్యాప్తంగా ఇది ఒక కుట్రపూరితమైన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇది తగదు. ప్రజాస్వామికవాదులు దీన్ని తీవ్రంగా ఖండించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేధావులకు విద్యార్థులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకోసానికంటే ఈ కక్ష సాధింపు చర్యలతోటి మేము చేసినామంటే ఏ ఒక్కరోజు ఎవరి మీద ఇట్లా చేయలేదు. కానీ అలా చేసుకుంటూ వస్తే మాత్రం ఇది కాదు, మేము న్యాయస్థానంలో చూసుకుంటామండి.
అంటే కార్పొరేషన్ అధికారులు మాత్రము ఇది పార్కు స్థలము, నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని అధికారులు టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్తున్నారు. మీరు కూడా ఒక కార్పొరేటర్గా ఉన్నారు. కార్పొరేషన్కి సంబంధించినటువంటి విధి విధానాలు కానీ కార్పొరేషన్ చట్టం ఏం చెప్తుందండి?
ఇవాళ మొత్తం తీద్దామండి ఈ జిల్లాలో, ఈ సిటీ నగరంలో ఈ జీడబ్ల్యూఎంసీ ఉన్న పరిధి లోపల మొత్తం ఇద్దాం, ఇదే టౌన్ ప్లానింగ్లో పెట్టుకొని పోదాము, చేసుకుంటాం. కాంగ్రెస్ హన్మకొండలో కాంగ్రెస్ భవన్ ఎక్కడిది, ఆ స్థలం ఎక్కడిది, ఎవరిచ్చిళ్ళు, ఆ స్థలంలో ఎట్లా నిర్మించిళ్ళు, గాంధీ భవన్ పరిస్థితి ఏంది, మిగతా పరిస్థితి అయినా కూడా మేము నోటీసులు ఇలా కూలగొట్టలే. అవి ప్రభుత్వ స్థలాలు కూడా కావు, అవి పార్క్ స్థలం హన్మకొండది, అది ఎక్కడ స్థలమో అందరూ తెలుసు గాంధీ భవన్ ఉన్న పరిస్థితి. అయినా కూడా ఎన్నడూ కూలగొట్టలే, ఎన్నడూ నోటీసులు ఇవ్వలేదు. ఇవాళ ఇది కాదన్నప్పుడు ఈ నేళ్ళ నుంచి ఇది కట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఈ కార్పొరేషన్ అధికారులు నిద్రపోయేలా ఏం జరిగింది అసలు? వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ నగరంలో ఎన్ని ఉన్నాయి అసలు ఇటువంటి ఏం కథ? ఇలా అంత హడావుడిగా with short notice in three days only. ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం ఉన్నది. దీన్ని చూస్తేనే, నోటీసులు చూస్తేనే రాజకీయ దురుద్దేశం చాలా స్పష్టంగా కనబడుతుంది.
అది మనం చూస్తున్నాము. ఇది ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపుగా మాత్రమే మేము చూస్తున్నాము. ఇది పార్టీ కార్యాలయం మేము చట్టబద్ధంగా నిర్మించాము. పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత, ఉద్యమ సమయం తర్వాత మేము కేవలం అధికారంలో ఉన్నది తొమ్మిదిన్నర ఏళ్ళు మాత్రమే. ఆ సమయంలో ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే పార్టీ కార్యాలయాలు కార్యకర్తల కోసం మాత్రమే నిర్మించుకున్నాం తప్ప ఇది ఎలాంటి అక్రమం కాదు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే కార్పొరేషన్ అధికారులు కేవలం ఎమ్మెల్యే మద్దతు కోసం మాత్రమే ఈ యొక్క షార్ట్ పీరియడ్ నోటీసులు ఇచ్చి రాజకీయ కక్ష సాధింపులకు దిగుతున్నారు. ఇలాంటి రాజకీయ కక్ష సాధింపులు కనుక మేము తొమ్మిదిన్నర ఏళ్లలో చేస్తే ఏ పార్టీ కూడా మనుగడ సాగించేది కాదు. మేము చూసి చూడనట్లు వదిలేసాం. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రము ఇలా కక్ష సాధింపు చర్యలకు దిగుతుందంటూ కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి అనుమతుల పత్రాలను కార్పొరేషన్ అధికారులు అడుగుతూ నోటీసులు జారీ చేయడము, ఒకవేళ పత్రాలు చూపించని ఎడల మేము కార్పొరేషన్ చట్టం ప్రకారము చర్యలు తీసుకొని ఈ యొక్క బిల్డింగ్ను కూల్చే అవకాశం కూడా ఉందంటూ కూడా నోటీస్ జారీ చేయడం మాత్రము సర్వత్రా ఇటు జిల్లాలో కానీ అటు తెలంగాణ వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారిన సిచ్యువేషన్ ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews.